ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్కి కట్ వర్క్ అనేది ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలి అనేది చూద్దాము. ఓన్లీ హ్యాండ్స్ ఒకటే. ఇప్పుడు వచ్చేసి రెండు ఇంచులు అనేది క్యాన్వాస్ అనేది కట్ చేశాను నేను. మన హ్యాండ్ ఎంత ఉందో అంత. ఇది వచ్చేసి హ్యాండ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాము. ఈ హ్యాండ్ ఎంతవరకు ఉందో అంతవరకు అనేది ఫ్యాబ్రిక్ తీసుకున్నాను నేను క్యాన్వాస్. దీనికి హాఫ్ ఇంచు మైను ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా స్కేల్తో డ్రా చేసుకున్న తర్వాత దీని తర్వాత మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ మనం కట్ వర్క్ అనేది ఎంతవరకు అనేది పెడుతున్నాము అని చూసుకొని అంతవరకు ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి రెండు ఇంచుల వరకు సైడ్ సైడ్ కుట్లు వేస్తాం కదా, అందుకని క్లాత్ని వదిలేస్తాము. ఇక్కడ కూడా రెండు ఇంచులు సైడ్ కుట్ల కోసమని ఇటువైపు అటువైపు రెండు వదిలేసిన తర్వాత ఇంక మనం ఈ కార్నర్ నుంచి కట్ వర్క్ అనేది పెట్టుకుంటూ రావాలి. యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే ఈ రౌండ్ అన్నా యూస్ యూజ్ చేసుకోవచ్చు. నేను అనేది ఇదనేది యూజ్ చేస్తున్నాను. దీనికి నేను ఇక్కడ ఒక డాట్ ఇక్కడ ఒక డాట్ అనేది పెట్టుకున్నాను, కనిపిస్తుందా? ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడి నుంచి ఇలా పెట్టుకోవాలి. మనం ఈ రౌండ్ అనేది ఇలా పెట్టుకున్నప్పుడు ఈ పైన ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్కి టచ్ అయ్యేలా టచ్ అయ్యేలా ఇక్కడి నుంచి ఇట్లా ఒక రౌండ్, ఇలా ఒక రౌండ్ గీసిన తర్వాత మళ్ళీ ఇంకొక రౌండ్ గీసుకునేటప్పుడు దీనికి దీనికి కొంచెం గ్యాప్ అనేది వదులుకోవాలి. కనిపిస్తుందా? ఇక్కడ మధ్యలో కొంచెం గ్యాప్ అనేది వదిలినాను చూడండి. ఇలానే అన్ని రౌండ్ అనేది గీసుకోవాలి. ఫస్ట్ మనం ఇలా రౌండ్స్ అన్ని గీసుకున్నాం కదా, ఇది గీసుకున్న తర్వాత ఇవి రెండు హ్యాండ్స్కి రావాలి కాబట్టి మనం ఇవి డబల్ లేయర్ తీసుకున్నాం కదా, ఈ డబల్ లేయర్ని ఇలా ఓపెన్ చేసి ఇలా పై వైపుకు టర్న్ చేసి టర్న్ చేసిన తర్వాత మనం కింది లైన్ అనేది మన పెన్నుతో గీసినాం కాబట్టి పై వైపు కూడా కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ లైన్ అనేది కనిపిస్తుంది కదా, ఇలా లైన్ ప్రకారం మనం రౌండ్ ఎట్లా గీసుకున్నామో ఆ రౌండ్ పైన కూడా ఇలానే కట్ వర్క్ అనేది ఇలా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత దీన్ని రెండు ఓపెన్ చేసుకోవాలి ఇలా. ఇంకా దీన్ని మనము ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దీనిపైకి శారీ అనేది ఇది వచ్చింది. ఈ శారీ క్లాత్ అనేది ఇక్కడ ప్యాచ్ లాగా వేసి మనం కట్ వర్క్ అనేది రెడీ చేస్తున్నాము. దానికోసమని ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది ఉంది కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి కట్ వర్క్ అనేది ఇలా కింది వైపు వచ్చేటట్టు చూసుకొని ఇక్కడ ఈ ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ని ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలి.
రెండు హ్యాండ్స్కి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేసి పెట్టాను. ఇదిగోండి, ఇవి రెండు హ్యాండ్స్కి. ఇప్పుడు అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుట్టి చూపిస్తాను. ఈ బార్డర్ వచ్చేసి పై వైపుకు రావాలి, అందుకని నేను ఉల్టా మీద పెడుతున్నాను. ఉల్టా మీద పెట్టేటప్పుడు మనం కట్ వర్క్ అనేది మధ్యలోకి వచ్చేటట్టు సెంటర్లో పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా దండిగా ఉంది, ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ తక్కువ ఉంచండి. అందుకని నేను ఇటు ఈ వాళ్ళకి కొంచెం ఈ వాళ్ళకి టర్న్ అనేది చేస్తున్నాను. దీన్ని కట్ వర్క్ ఇప్పుడే మనం కట్ చేయకూడదు. కట్ చేయకుండా ఇప్పుడు వచ్చేసి నేను ఈ లైన్ వేసాను కదా, ఈ లైన్ దగ్గర నుంచి ఈ లైన్ దగ్గర నుంచి కుట్టుకుంటూ వద్దాము. ఇదిగోండి, ఇక్కడ మనకు కార్నర్ అనేది వచ్చినప్పుడు సూది అనేది కిందికి దింపి ఇలా తిప్పాలి. ఈ రౌండ్ ఎలా ఉందో దాని మీద నుంచి కుట్టుకుంటూ రావాలి నిదానంగా. ఇదిగోండి, ఇలా సూది అనేది కిందికి దింపాం కదా, మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా ప్రతిదానికి అలానే. ఇక్కడ చూడండి, కార్నర్ దగ్గర ఎలా స్క్వేర్ అనేది తిరిగిందో ఇలానే సేమ్ తిరగాలి. ఇవన్నీ కూడా అలానే కుట్టుకోవాలి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయాయండి. చూడండి, కట్ వర్క్ అనేది బాగా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనకు దీనికి కావాలంటే పై కుట్టు అనేది వేసుకోవచ్చు, లేదు అంటే ఐరన్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలానే బాగుంటాయి. లేదు అంటే మనం వేసుకోవాలంటే వేసుకోవచ్చు, అది ఆప్షనల్ మనది. ఈ వీడియో అనేది హ్యాండ్స్ అనేవి మీకు ఎలా అనిపించాయో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.